హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆగ్లోనిమా మొక్కల్ని రీపోర్ట్ చేసుకుందాము. ఆగ్లోనిమా ప్లాంట్స్ అండి. ఈ ప్లాంట్స్ని మేము సిట్అవుట్లో పెట్టాము. సిట్అవుట్లో బాగా ఎండ తగులుతుందండి, మాకు నీడ అనేదే ఉండదు. అందుకని ఈ మొక్కలు సఫర్ అయ్యాయి. ఈ మొక్క గ్రీన్ ఆగ్లోనిమా, ఈ మొక్క రెడ్ ఆగ్లోనిమా. ఈ మొక్కలు చాలా కాస్ట్ అండి. ఒక్కో మొక్క వచ్చి 250 రూపీస్ అండి. చాలా ఎక్కువ కాస్ట్. మొక్కలు చాలా బాగుంటాయండి ఈ ఆగ్లోనిమా మొక్కలు. ఈ మొక్కల్ని రీపాట్ చేసుకుందాము. ఎండకి బాగా సఫర్ అయినాయండి. చూద్దాము ఎలా ఉంటాయో రీపాట్ చేసి. ఈ మొక్క ఇంతకుముందు బుషీగా ఉందండి. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో. ఈ కొమ్మ కూడా చూడండి ఎలా ఇరిగిపోతుందో. 1, 2, 3, 4, 5, 6 కొమ్మలు ఉన్నాయండి. 6 కొమ్మలకి ఫుల్లుగా ఆకులు ఉన్నాయి. చాలా బుషీగా ఉందండి మొక్క. కానీ అన్ని కొమ్మలు పాడైపోయినాయండి. ఎండలకి బాగా సఫర్ అయింది. కొమ్మలన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు ఈ మొక్కని బయటికి తీసేద్దాము. మొక్కని బయటికి తీస్తున్నానండి. మట్టి చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. మట్టి మంచిగా కలుపుతున్నానండి. అయినా కానీ ఏం చేస్తాం, ఎండలు కదండి, ఎండలకి సఫర్ అవుతున్నాయి మొక్కలు. తీసానండి మొక్కని, పక్కన పెడదాము. ఈ మొక్క రెడ్ కలర్ ఆగ్లోనిమా అండి. ఈ ప్లాంట్ బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ఆగ్లోనిమా. ఈ మొక్క 4 మొక్కలండి ఇది. ఈ ఆగ్లోనిమా 4 మొక్కలు బుషీగా ఉన్నాయండి. మొక్క నిండా ఆకులు ఉన్నాయి. చూడండి, 4 మొక్కలు సఫర్ అయినాయి.
చాలా కాస్ట్లీ అండి ఈ మొక్కలు. చాలా బాధగా ఉంది ఇలా అయిపోయినందుకు. మనం ఎంత బాగా చూసుకున్నా కూడా సఫర్ అవుతూనే ఉన్నాయండి ఎండలకి. ఈ మొక్కను కూడా రీపాట్ చేద్దాము. బయటకు తీస్తున్నానండి ఈ మొక్కను కూడా. మట్టి చూడండి ఎంత బాగుందో. అన్ని రకాలు వేసి కలుపుతానండి. మట్టి మాత్రం చాలా బాగుంటుంది, కానీ ఎండలకి ఏమీ చేయలేము. పక్కన పెడుతున్నానండి ఈ మొక్కను కూడా. వేర్లు కూడా పాడైపోయినాయండి మొక్కకి. మొక్క చాలా దెబ్బతినింది. మట్టి అంతా తీస్తున్నాను. మొక్కని శుభ్రంగా కడుగుదామండి. ఇన్ఫెక్షన్ అంతా పోతుంది. మొక్కకు పట్టిన ఇన్ఫెక్షన్ కడిగితే. చూడండి, వేర్లన్నీ దెబ్బతిన్నాయి. కొన్నేళ్ళు బాగున్నాయండి. ఈ మొక్కని కడుగుదాము, క్లీన్ చేద్దాము. ఫస్ట్ 4 మొక్కలు చేసుకుందామండి. కట్ చేసుకున్నాక కడుగుదాము. మనకి ఆగ్లోనిమా 4 మొక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ 4 మొక్కల్ని క్లీన్ చేద్దాము వాటర్లో.
మొక్కల్ని క్లీన్ చేశానండి. క్లీన్ చేయటం వల్ల మొక్కలకు ఉన్న ఇన్ఫెక్షన్ పోతుంది, నీట్గా ఉంటాయండి మొక్కలు. ఇప్పుడు ఫ్రెష్గా వేసేద్దాము ఈ మొక్కల్ని. ఒక్కొక్క మొక్క చిన్న చిన్న కుండీలలో వేసుకుందామండి. ఫస్ట్ బాగా పెరిగిన తర్వాత పెద్ద కుండీలో మార్చుకుందాము. ఇప్పుడు ఈ మొక్కల్ని నాటుకుందాము. 50% మట్టి, 30% కంపోస్టు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఇప్పుడు ఈ కొత్త మట్టిలో మొక్కల్ని నాటుకుందాము. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క వేసుకుందాము. కొత్త మట్టి వేయడం వల్ల మొక్క కూడా ఫ్రెష్గా ఉంటుందండి, బాగా పెరుగుద్ది. ఇట్లాగే 4 మొక్కల్ని వేసుకుందామండి, 4 కుండీల్లో. రెడ్ ఆగ్లోనిమా నాటేశానండి. ఇప్పుడు గ్రీన్ ఆగ్లోనిమా నాటుకుందాము. ఈ మొక్క ఎలా ఉందో చూద్దామండి. మట్టి అంతా తీస్తున్నాను. ఈ మొక్క వేర్లు ఎలా ఉన్నాయో చూద్దాము. చూసారండి, ఈ మొక్కకు కూడా ఇన్ఫెక్షన్ ఉందండి, కడుగుదాము. ఈ మొక్కను కూడా వాష్ చేసుకుందామండి శుభ్రంగా. శుభ్రంగా వాష్ చేసుకుని నాటుకుందాము. క్లీన్ చేస్తుంటేనే మొక్క తునిగిపోతుందండి.
వాష్ చేద్దామండి. ఈ మొక్కను కూడా వాష్ చేసి నాటుకుందాము. మొక్కని క్లీన్ చేశానండి, శుభ్రంగా కడిగాను. ఇన్ఫెక్షన్ బాగుందండి, వేళ్ళన్నీ కుళ్ళిపోయాయి, వేళ్ళన్నీ తీసేసాను. ఇప్పుడు ఈ మొక్కని నాటుకుందాము. చూద్దామండి ఎన్ని మొక్కలు బతుకుతాయో. కొత్త మట్టిలో వేస్తున్నాము, ఎలా ఉంటాయో చూడాలండి మొక్కలు. అగ్లోనిమా మొక్కల్ని రీపాట్ చేశానండి. ఎంతవరకు బతుకుతాయో చూద్దాము. మన పని మనం చేసామండి. మంచి మట్టిలో వేసాము, మొక్కని నీట్గా కడిగాము, బాగా వేసామండి మొక్కల్ని. ఇంకా ఫలితం చూడాలి ఎలా ఉంటుందో. మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఆగ్లోనిమా మొక్కలకి వాటర్ పోస్తున్నాను. 5 మొక్కలకి వాటర్ ఇచ్చేసానండి. మొక్కలు ఎలా వస్తాయో చూద్దాము. అగ్లోనిమా మొక్కల్ని రీపాటింగ్ చేశానండి. మాకు రోజు మబ్బులు పడుతున్నాయి, కానీ వర్షం రాదు. ఏంటోనండి, చూద్దామండి ఎప్పుడు వర్షం వస్తుందో, మా మొక్కలు ఎప్పుడు బాగుంటాయో చూద్దాము.